Hi friends, welcome to Surya Toons. ఇప్పటిదాకా దళితులపై అగ్రవర్ణాల ఆధిపత్యం, పేదలపై భూస్వాముల దౌష్టికాలను చూపించే సినిమాలే సామాజిక స్పృహ కలిగిన చిత్రాలుగా భావిస్తూ వచ్చాం. కొన్ని లెఫ్టిస్ట్ భావజాల ఇజాలు నిజాలను దాచి మన మెదళ్లకు గంతలు కట్టి ఒకవైపు చరిత్రనే చూపిస్తూ సమాజాన్ని మరోవైపు చూడకుండా నియంత్రించి పడేశాయి. కానీ ఈ మధ్యకాలంలో వచ్చిన యాంటీ హిందూ సంఘటనల వాస్తవాలను ఎత్తిచూపే Kashmir Files, the Kerala Story చిత్రాలు మనలో పేరుకుపోయిన ఈ తప్పుడు అభిప్రాయాలను, ఆలోచన విధానాన్ని పటాపంచలు చేశాయి. ఇదే ఐడియాలజీతో వస్తున్న మరికొన్ని చిత్రాలు Razakar, the Diary of West Bengal, Article 370, Emergency, Bastar లాంటివి ట్రైలర్స్ నుంచే కాంట్రవర్సీలను దాటుకుని కమర్షియల్ సినిమాలకు ధీటుగా సంచలన విజయాలు సాధించడం చూస్తూనే ఉన్నాం. ఒకప్పుడు డాక్యుమెంటరీ సినిమాలుగా భావించే సోషల్ అవేర్నెస్ చిత్రాలు ఇప్పుడు హిందూ వ్యతిరేక భావజాలాన్ని ఎండగడుతూ ప్రేక్షకాదరణ పొందుతున్నాయి. ఒక పక్క యాంటీ హిందూ సెక్యులర్ బ్యాచ్ అసహనం, ఆగ్రహం, ఆక్రోశం వెళ్లగక్కుతున్న రిలీజ్ కాకుండా ఆపాలని సోషల్ మీడియా, యూట్యూబ్ రచ్చలతో కోర్టుకెక్కి అవరోధాలు పెడుతున్నా ఏమాత్రం తగ్గకుండా రెట్టింపు వేగంతో మూవీ మిసైల్స్లా దూసుకెళ్లి వారి గుండెల్లో పేలుతూనే ఉన్నాయి. అదేవిధంగా మన వారిపై ఎక్కడ ఏమి జరిగినా మనకెందుకులే అనుకునే హిందూ మత సహజ నిర్లిప్త ధోరణి ఛేదించి ధైర్యంగా ప్రశ్నించడానికి, ఐక్యంగా నిలదీయడానికి ప్రేరణ, చైతన్యం కలిగిస్తున్నాయి. భారత స్వాతంత్రోద్యమం నుంచి గాంధీ ముసుగులో బుసలు కొట్టిన ముస్లిం పక్షపాత కాంగ్రెస్ వాదం, దాన్ని వ్యతిరేకిస్తూ నడిచిన హిందూ జాతీయవాదం రెండు ఉద్యమ నాణ్యానికి బొమ్మ బొరుసులా కొనసాగుతూనే ఉన్నాయి. వాస్తవానికి చెప్పాలంటే మొట్టమొదట ఝాన్సీ రాణి లక్ష్మీబాయి, మంగల్ పాండే, బెంగాల్ సన్యాసుల వందేమాతరం తిరుగుబాటుతో రాజుకున్న హిందూ జాతీయవాద స్వాతంత్రోద్యమాన్ని గాంధీ ముస్లిం పక్షపాత కాంగ్రెస్ పార్టీ హైజాక్ చేసి స్వాతంత్రం సాధించిన క్రెడిట్ కొట్టేసింది. దానితో పాటు హిందూ జాతీయవాదంపై ఒక మతోన్మాద ముద్ర వేసి వెనక్కు నెట్టేయటం, స్వాతంత్రం వచ్చాక కూడా అదే మతోన్మాద బూచిని చూపి ముస్లింల కోసం పాకిస్తాన్, బంగ్లాదేశ్ విభజన చేసి మన దేశాన్ని మాత్రం సెక్యులర్ దేశంగా ప్రకటించి హిందూ జాతీయవాదాన్ని పూర్తిగా కనుమరుగు చేసింది కాంగ్రెస్. తదనంతర కాంగ్రెస్ పాలనలో అంబేద్కర్ ఉసిగొలిపిన హిందూ వ్యతిరేక దళితవాదం, కమ్యూనిస్టుల రాడికల్ పిడివాదాల సపోర్టుతో రెచ్చిపోయిన ఇస్లామిక్ టెర్రరిజం హిందూ జాతీయవాదాన్ని పూర్తిగా అణిచివేసి 50 ఏళ్ల పాటు మెజారిటీగా ఉన్న హిందూ సమాజాన్ని ఏకాకిని చేయడమే కాకుండా చాపకింద నీరులా క్రిస్టియన్ గుడారాలను, అంతర్గత ఇస్లామిక్ తీవ్రవాదాన్ని పెంచి పోషిస్తూ దేశ సమగ్రతను, శాంతి భద్రతలను సర్వనాశనం చేసింది. ఆనాటి నుండి దేశ సరిహద్దుల్లో టెర్రరిస్టు దాడులు, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా టెర్రరిస్టు స్థావరాలు, బాంబు బ్లాస్టులు, నిర్భయంగా దేశంలోకి చొరబడి టెర్రరిస్ట్ అటాక్స్, ఇలా ఎటు చూసినా అలజడి, అశాంతి, రక్తపాతాలతో దేశాన్ని అతాకుతలం చేస్తూ వచ్చాయి. మరోపక్క హిందూ మతంపై విషం కక్కుతూ విస్తరిస్తున్న క్రిస్టియన్ మతమార్పిడులు, ముస్లిం లవ్ జిహాదులతో కుచించుకుపోతున్న హిందూ సమాజం ఎదురు మాట్లాడితే బాధిత హిందువులనే టార్గెట్ చేసే కుహనా సెక్యులర్ కుక్కల మూకదాడులు, వీటిని పెంచి పోషించే కాంగ్రెస్ మరియు హిందూ వ్యతిరేక సంకీర్ణ ప్రభుత్వాలపై విసిగెత్తి ఉన్న జనం ప్రత్యామ్నాయంగా ఎదిగిన బీజేపీకి పట్టంగట్టడంతో వాటి పట్టు సడలుతూ మళ్లీ జాతీయవాదం, హిందూ ఐక్యతా భావజాలం ఊపిరిపోసుకున్నాయి. ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్ సిద్ధాంత అండదండలతో హిందూ జాతీయవాద ఉనికిని కాపాడుకుంటూ వచ్చిన బీజేపీ సింగిల్గా సింహంలా అధికారంలోకి వచ్చాక ఇన్నాళ్లు పెత్తనం చలాయించిన ఫేక్ సెక్యులర్ వాదం, ద్వంద్వనీతి దళితవాదాలపై ప్రశ్నించడం మొదలైంది. కాంగ్రెస్ హయాంలో చరిత్ర వక్రీకరించి హిందూ వ్యతిరేకులను, దేశద్రోహులను హీరోలుగా చిత్రించి చెప్పిన పాఠాలు, నిస్వార్థంగా ప్రాణాలకు తెగించి పోరాటం చేసిన జాతీయవాదులను విలన్లుగా చూపిన తీరు తెరపైకి వచ్చాయి. ఇన్నాళ్లు కొన్ని హిందూ సంస్థలు, సంఘాలు వీటికి వ్యతిరేకంగా పోరాడుతూ వచ్చినా యాంటీ హిందూ సెక్యులర్ మూకలు ఇంకా రెచ్చిపోతూనే ఉన్నాయి. ఈ పరిణామాలన్నీ గమనిస్తున్న హిందూ సమాజంలో కదలిక మొదలైంది. సంస్థలు, సంఘాలుగా మాత్రమే కాకుండా వ్యక్తి స్థాయి నుంచి నిరసన, పోరాడాలనే స్ఫూర్తి రగిలింది. ఈ క్రమంలో చరిత్రలో కలిసిపోయిన సత్యాలతో పాటు ఇప్పుడు తమ కళ్ల ముందు జరుగుతున్న యాంటీ హిందూ వాదనలు, సంఘటనల గురించి మరింత తెలుసుకోవాలనే తపన పెరుగుతుంది. ఇందులో భాగంగా ఎప్పటికప్పుడు యాంటీ హిందూ వాదులను ఏకిపడేస్తున్న యూట్యూబ్ ఛానల్స్ ఆదరణ పెరగటం చూస్తూనే ఉన్నాం. లోకల్ నుంచి నేషనల్ లెవెల్ దాకా అనేక హిందూ జాతీయవాద సోషల్ మీడియా ఛానల్స్ పుట్టుకొస్తున్నాయి. వాటిని మోడీ మీడియా, గోడీ మీడియా అంటూ ఎటకారం చేస్తూ యాంటీ హిందూ దీదీ దాదా మీడియా కూడా రెచ్చిపోతూనే ఉంది. ఈ క్రమంలో అత్యంత పవర్ఫుల్ మీడియా అయిన సినిమా విభాగంలో కూడా హిందూ అనుకూల జాతీయవాద కథనాలతో వచ్చే వాస్తవ సంఘటనల ఆధార సినిమాలకు కూడా ఆదరణ పెరిగింది. సెక్యులర్ ముసుగులో మైనారిటీ దాడులు, మత మార్పిడులు, దళితవాద దూషణల నుంచి మన అస్తిత్వాన్ని కాపాడి చైతన్యపరిచే ఇలాంటి సినిమాలు మరిన్ని రావాలి. ప్రతి హిందువుతో పాటు నిజమైన సెక్యులర్ వాదులు కూడా ఈ నిజాలు తెలుసుకుని భవిష్యత్ భారత్ని బలంగా నిర్మించుకోవాలి. జై హింద్, జై భారత్.
Hi guys. Hi friends. Please subscribe to Surya Toons YouTube channel.